dokka seethamma గారు చనిపోయిన తర్వాత ఆమె ఆత్మ ఒక దివ్య జ్యోతిలాగా ఆకాశంలోకి వెళ్తూ ఉంటే ఆ ఊర్లో వారంతా ఆ జ్యోతిని చూశారు. dokka seethamma గారు తూర్పు గోదావరికి చెందిన వారు. తన ఇంటికి ఎవరు వచ్చినా సరే వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టి పంపించే ఒక గొప్ప మనిషి ఆమె. ఒకరోజు ఆమె అంతర్వేది తీర్థం కోసం వెళ్తుండగా గోదావరి ఆనకట్ట పైన ఆగారు. పక్కనే పెళ్లికి వెళ్లే ఒక బృందం విశ్రాంతి తీసుకుంటూ అక్కడే ఆగారు. అందులో ఒక చిన్న పాప, అమ్మ ఆకలి వేస్తుంది అని అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ, కాసేపు ఆగమ్మా, dokka seethamma గారి ఇల్లు దగ్గరలోనే ఉంది, ఏ సమయంలో అయినా వారి ఇంటికి వెళ్తే చాలు కడుపు నిండా అన్నం పెడుతుంది అని చెప్తుంది. ఈ మాట విన్న సీతమ్మ గారు తన తీర్థం వెళ్ళడం ఆపేసి ఇంటికి వెళ్ళి వాళ్ళందరి కోసం వంట చేస్తుంది. ఒకరోజు ఒక బ్రిటిష్ యువరాజు తన పెళ్లి కోసం ముఖ్య అతిథిగా రమ్మని dokka seethamma గారి కోసం ఒక విమానాన్ని పంపించాడు. కానీ ఆమె రాలేను అని చెబుతుంది. అప్పుడు ఆ బ్రిటిష్ యువరాజు కనీసం సీతమ్మ గారి ఫోటో అయినా తీసుకురమ్మని తన సైనికులకు చెబుతాడు. బ్రిటిష్ యువరాజు ఆమె ఫోటో ముందే తన పెళ్లి చేసుకుంటాడు. పూర్తి వీడియో నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి చూడండి.